ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సద్దాం. చైన్స్ స్నాచింగ్లకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేసిన అంబర్పేట్ పోలీసులు. అంబర్పేట డిడి కాలనీలో ఈ నెల పంతొమ్మిదో తేదీ నా జరిగిన చైన్ స్నాచింగ్ కేసును ఛేదించిన అంబర్పేట పోలీసులను అభినందించిన east zone D C P Giridhar Rao. Amberpet police station పరిధిలోని డిడి కాలనీలో ఈ నెల పంతొమ్మిదో తేదీన సాయంత్రం ఐదు గంటల సమయంలో ఒక మహిళ వాకింగ్ చేస్తుండగా బైక్ పై వెనక నుండి వచ్చామె మెడలోంచి రెండు తులాల బంగారు గొలుసును ఎత్తుకెళ్లారన్న మహిళ ఫిర్యాదును స్వీకరించిన అంబర్పేట పోలీసులు దర్యాప్తుని చేపట్టారు. చుట్టుపక్కల ఉన్న అన్ని సీసీ కెమెరాలు క్షుణ్ణంగా పరిశీలించి ఈ దొంగతనానికి పాల్పడిన వ్యక్తి ఉప్పల్ ప్రాంత నివాసి అయిన గడ్డం సునీత్ కుమార్గా గుర్తించారు. ఇతనితో పాటు ఇతనికి సహకరించిన మరో ఇద్దరు పోతంశెట్టి రవి, రాజేష్ రాథోడ్లను కూడా అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డిసిపి గిరిధర్ రావు తెలిపారు. ఈ నేరానికి పాల్పడిన గడ్డం సునీత కుమార్కు ఈ మధ్యనే పెళ్లి, తన భార్య విలాసవంతమైన జీవితం కోరుకుంటున్నదని దానికోసమే ఈ నేరానికి పాల్పడ్డాడని, ఈ నేరం చేయగా వచ్చిన డబ్బుతోనే గోవాలో బాగా ఎంజాయ్ చేసి తిరిగి వచ్చి తమిళనాడులోని నాగపట్నం వెళ్లేందుకు ప్రయత్నిస్తుండగా పోలీసులు పట్టుకున్నారని, ఈ ముగ్గురి నుండి రెండు తులాల గోల్డ్ చైన్, ఒక బైకు, రెండు సెల్ఫోన్లను స్వాధీనం చేసుకుని డిసిపి గిరిధర్ రావు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో Kachiguda A C P Raghu, Amberpet S H O Ashok, detective inspector Malleswari, Nallakunta S H O Jagadishwar, police సిబ్బంది పాల్గొన్నారు.
నైన్టీన్త్ నాడు నైన్టీన్త్ ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు ఆ, అంబర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో డిడి కాలనీలో ఉంటున్న ఈమె పారిజాత అని అరవై ఐదు సంవత్సరాల ఆ, మహిళ, రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ఎండోమెంట్ శాఖలో పనిచేసే పనిచేసి రిటైర్ అయిన పారిజాత గారు తమ ఇంటి నుండి సీ లైన్ ఆ, సీ లైన్ నుండి శివం రోడ్ దిక్కు వాకింగ్ చేసుకుంటూ వస్తుంది. ఆమె రెగ్యులర్గా అదే దారి నుండి వాకింగ్ చేసి వస్తూ అక్కడ కూరగాయలు అటువంటి ఇతర పదార్థాలు కొనుక్కొని వెళ్తుంది. అయితే అది సాయంత్రం ఐదు ఐదు పది మధ్య ప్రాంతం. అయితే ఒక నిందితుడు ఆమెను అబ్జర్వ్ చేసి ఆమె మెడలో, ఆమె కొద్దిగా బలహీనంగా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉండడం ఒకటి అబ్జర్వ్ చేసి ఆమె ఈ నిందితుడు ఆమె మెడలో గొలుసును స్నాచ్ చేసి శివం రోడ్డు దిక్కు పారిపోయాడు. పారిపోయినాక ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫర్మేషన్ రావడము, నేను తర్వాత అంబర్పేట S H O, D I, Nallakunta S H O, A C P Kachiguda అందరం సీన్కి వెళ్ళి అక్కడ ఆమె దగ్గర వివరాలు తీసుకొని జరిగిన రీతి పద్ధ- పద్ధతి ఏంటి, ఎట్లా స్నాచింగ్ జరిగిందనే విషయాన్ని కనుక్కొని కొంతమంది ఐ విట్నెస్లను కూడా మనం ఎగ్జామిన్ చేయడం జరిగింది. ఎటువైపు పారిపోయాడు అనే దాని మీద అంచనాకు వచ్చి సీసీటీవీలను చూసి నిందితులను ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. With in twenty four hours నిందితులు ఐడెంటిఫై అయ్యారు. అయితే ఇందులో ముఖ్యమైన నిందితుడి పేరు గడ్డం సునీత్ కుమార్ అలియాస్ బన్నీ. ఇతను ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి. ఇతను ఒక గత ఒక తొమ్మిది నెలల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఆమె కొద్దిగా ఎక్కువ విలాసాలు అంటే ఉన్నతమైన అంటే అన్ని సౌకర్యవంతమైన జీవితం జీవించాలని వివిధ కోరికలు కోరడంతో ఇతను పనిచేసే ఈవెంట్ మేనేజర్గా అంత డబ్బు రాకపోవడం వల్ల ఏదో ఒకటి చేసి నా భార్యను పంతొమ్మిది పంతొమ్మిది నాడు సాయంత్రం ఐదు ఐదు పది మధ్యలో డిడి కాలనీ శివం రోడ్డు దిక్కు వచ్చాడు. వస్తే అక్కడ పారిజాత గారు బైవాక్ వెళ్తున్నప్పుడు వెనక నుండి వచ్చి ఎడమ చేతితోనే ఆమె మెడలో గొలుసు తెంపుకొని పారిపోవడం జరిగింది. అతని పారిపోయి ఈ పోతంశెట్టి రవి అని తన మిత్రుడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాన్ని కుదవ పెడితే ఆ వచ్చే డబ్బుతో నేను గోవా తర్వాత నాగపట్నంలోని తమిళనాడు నాగపట్నంలో వేలాంగిని మాత టెంపుల్కి వెళ్ళాలని చెప్పి ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అతను వెళ్ళి దగ్గర రాథోడ్ రాజేష్ రాజేష్ రాథోడ్ అనే Krishna jewellers and prawn pawn brokers షాప్లో కుదవబెట్టి అరవై ఐదు వేల రూపాయలు తెచ్చి ఇవ్వడం జరిగింది. తెచ్చి ఇవ్వడమే కాకుండా ఇతని బండిలో పెట్రోల్ కూడా అతనే పోయించాడు. పోయించి ఇతని సాగనంపాడు. అయితే ఈయన తన వైఫ్ను తీసుకొని గోవాకు వెళ్ళి వచ్చి మళ్ళీ తర్వాత నాగపట్నం వెళ్ళడానికి ప్రయత్నంలో ఉన్నప్పుడు మాకు కరెక్ట్గా లొకేట్ చేసి ఈ ముగ్గురిని దొరకబట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుండి గోల్డ్ చైను, తర్వాత రెండు సెల్ ఫోన్లు, ఆ బైక్ ఏదైతే బైక్ ఉందో అది కూడా సీజ్ చేయడం జరిగింది. గోల్డ్ చైన్ ఇంటాక్ట్ దొరికింది. ఈ విషయ ఈ కేసు ఛేదనలో ఏసీపీ రఘు, కాచిగూడ ఏసీపీ రఘు మరియు ఎస్హెచ్ఓ అశోక్, డిఐ మల్లీశ్వరి అంటే డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ మల్లీశ్వరి, నల్లకుంట ఎస్హెచ్ఓ జగదీశ్వర్, వీళ్ళ ముగ్గురు రఘు ఆధ్వర్యంలో టీమ్స్గా ఏర్పడి ఎస్ఐలు కృష్ణ ఈయన తన టీమ్స్ను టీమ్స్గా ఫామ్ చేసుకొని అందరూ టెక్నికల్ ఎవిడెన్స్, తర్వాత అంటే సీసీటీవీ ఫుటేజ్ అనాలిసిస్ చేసుకోవడము, తర్వాత ఇన్ ఇన్ఫర్మేషన్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళని ఐడెంటిఫై చేసి అతి తొందరగా అంటే ఇరవై నాలుగు గంటల్లో నిందితులను ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. కొద్దిగా వీళ్ళు పట్టుకోవడానికి మనకు ఆయన గోవాకు వెళ్ళడం వల్ల మెయిన్ అక్యూజ్డ్ వచ్చినాకనే మిగతా వాళ్ళని కూడా పట్టుకోవాలనే ఆలోచనతో మెయిన్ అక్యూజ్ రాగానే పట్టుకోవడం జరిగింది. ఇంటాక్ట్ గోల్డ్ ఏదో మాత్రం తేడా లేకుండా చైన్ దొరికింది. వీళ్ళ మీద కఠిన చర్యల గురించి, చట్టబద్ధమైన చర్యల గురించి మనము కోర్టుకు రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈరోజు అరెస్ట్ చేసి పెట్టాం. మా సిపి సారు ఈ ఈ విషయంలో ప్రత్యేకంగా అభినందించారు. టీమ్స్ అందరినీ అభినందించి తను స్వయంగా రివార్డు కూడా పంపడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రెస్ మీట్ టైంలో తను వాళ్ళతో మాట్లాడతాను కూడా తెలియజేయడం జరిగింది. పర్మిషన్ ఇస్తే వాళ్ళతో కూడా మాట్లాడుతూ సార్తో. ఈ టీం అందరికీ హృదయపూర్వకంగా పోలీస్ శాఖ తరఫున మరియు మా సిపి గారి తరఫున మా తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను. రఘు, తర్వాత A C P Raghu, Ashok, inspector S H O Ashok, Malleswari D I, మన జగదీష్ నల్లకుంట ఎస్హెచ్ఓ, అతని టీం. వీళ్ళ మీద ఏం కేసులు లేవండి. ఇతను కేవలం తన భార్య కొద్దిగా విలాసవంతమైన జీవితాన్ని అడుగుతున్న గోవాకు వెళ్ళడం. ఇతను ఈసీఐఎల్ దగ్గర ఉంటాడండి. ఈసీఐఎల్ కళ్యాణ్పూరి. మ్యారేజ్ నైన్ మంత్స్ అయింది. కళ్యాణ్పూరి ఉప్పల్లో ఉంటాడు ఈయన. పోతంశెట్టి రవి ఉండేది ఏంటంటే కాప్రా సికింద్రాబాద్ ఉంటాడు. రాజేష్ రాథోడ్ ఏమో Krishna jewellers and pawn brokers shop నడుపుతున్నాడు, గాయత్రి నగర్ ఈసీఐఎల్లో నడుపుతున్నాడు. సో ముగ్గురు ఒకరికొకరు పరిచయం. అట్లా ఆ విధంగా ఈ నేరంలో పాలు పంచుకున్నారు. అంటే మెయిన్ చేసిన వ్యక్తి ఒకరు, సహాయం చేసిన వాళ్ళు ఇద్దరు. ఇలా ముగ్గురిని అరెస్ట్ చేస్తున్నాం. ఎట్ the same time ఇంకోటి ఏంటంటే ఇటువంటి గోల్డ్ థెఫ్ట్ కానీ స్నాచింగ్ కానీ చేసిన వాటిని మీకు చూచాయగా తెలిసి ఉన్న, అనుమానం ఉన్న ఎట్టి పరిస్థితుల్లో పాన్ బ్రోకర్స్ కానీ ఇతరత్ర ఎవరైనా కుదువు పెట్టుకున్న వాళ్ళు, మార్టిగేజ్ చేసుకున్న వాళ్ళు కూడా చేసుకోవద్దు. ఎందుకంటే చేసుకుంటే ఫోర్ లెవెన్ సెక్షన్ కింద మేము వాళ్ళని అరెస్ట్ చేయాల్సి వస్తుంది. దొంగ సొత్తు స్వాధీనం మనం తీసుకున్నారనే కారణంగా అరెస్ట్ చేయాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితులలో ఎవరైనా బంగారం కుదువ పెడితే వారి యొక్క పుట్టు పూర్వోత్తరాలు, వారి పూర్వ చరిత్ర తెలుసుకొని నమ్మకస్తులైతేనే మాత్రమే తీసుకోవాలనేది మా శాఖ తరఫున తెలియజేస్తున్నాం.